నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పరిపాలనలో ఈ తెలంగాణలో తీసుకొచ్చిన ఆరోగ్య విప్లవం, ఆరోగ్య రంగంలో జరిగిన పెను మార్పుల గురించి ఈరోజు మీతో వాస్తవాలు చెప్పే ప్రయత్నం నేను చేయబోతున్నాను. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఆరోగ్యపరంగా జరిగిన అద్భుతాలేంటి, నిజంగా తెలంగాణ ప్రాంత ప్రజలకు ఏ మేరకు ఉపయోగకరంగా మారాయి అనే వాస్తవాలను మీకు వివరించబోతున్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో జరిగిన ఆరోగ్య విప్లవం, ఆరోగ్య వక్రీకరణలు లేదా ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా రకరకాలుగా ఆరోపణలు చేస్తారు. వాస్తవాలు ఏంటి అనేది మీకు తెలియజేసే ప్రయత్నం నేను చేయబోతున్నాను. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో పూర్తి స్థాయిలో కూడా భారత రాష్ట్ర సమితి అనేక రకాలుగా కూడా ప్రయత్నాలు చేసింది. ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇస్తూ ఆరోగ్య తెలంగాణ సాధించుకోవడం కోసం లక్ష్యంగా, ఆరోగ్య తెలంగాణ లక్ష్యంగా అనేక రకాలుగా మార్పులు తీసుకొచ్చి ఈ తెలంగాణలో ఆరోగ్య తెలంగాణగా నిలబెట్టేందుకు కేసీఆర్ ప్రభుత్వం అనేక రకాలుగా ప్రయత్నాలు చేసింది. ముఖ్యంగా దాని గురించి మాట్లాడుకుంటే ప్రజారోగ్యాన్ని, ఇటు తల్లి శిశు సంరక్షణను, వైద్య విద్యను మెరుగుపరచడంపై కేసీఆర్ ప్రధానంగా కూడా దృష్టి పెట్టాడు అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఇక మొదటిసారిగా కేసీఆర్ ఏం చేశారు, కేసీఆర్ తీసుకొచ్చిన మొదటి పథకం ఏంటి, ఆ మొదటి పథకంలో జరిగిన వాస్తవాలేంటి, ఆ మొదటి ఫలాలు ఎవరు అందుకున్నారు, దాని గురించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కేసీఆర్ కిట్, ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగిన పేరు. కేసీఆర్ కిట్ అనగానే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గుర్తొచ్చే పథకం ఇది. మొట్టమొదటిసారిగా పూర్తి స్థాయిలో కూడా ఈ పథకం ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రసవించిన గర్భిణీలు, స్త్రీలు, నవజాత శిశువుల కోసం రూపొందించబడింది. ఈ పథకం ద్వారా ఆర్థిక సాయం, శిశువును అవసరమైన వస్తువులు అంటే సబ్బులు కావచ్చు, డైపర్లు కావచ్చు, వివిధ రకాలుగా అందించే ప్రయత్నం చేసింది. ఇది ఆసుపత్రి ప్రభుత్వ దవాఖానాలలో ఏదైతే ప్రవాసాల సంఖ్య మెరుగుపరచడం కోసం తీసుకున్న అద్భుతమైన ఆలోచన. ఇది ఆసుపత్రులలో పూర్తి స్థాయిలో శిశువు మరణాల రేటును కూడా తగ్గించడానికి, తల్లి మరణాల రేటును కూడా తగ్గించడంలో అనేక రకాలుగా కూడా దోహదపడింది కేసీఆర్ కిట్. రెండు వేల పద్నాలుగులో కేవలం ముప్పై శాతం మాత్రమే ఆసుపత్రికి సంబంధించిన ప్రవాసాలు జరిగితే రెండు వేల ఇరవై మూడు నాటికి యాభై శాతం కంటే ఎక్కువగా చేరిపోయాయి. కొన్ని నివేదికల ప్రకారం డెబ్బై శాతం వరకు కూడా చేరినట్టుగా తెలుస్తుంది. ఇది రెండు వేల ఇరవై రెండు నాటికి పదమూడు లక్షల మందికి పైగా లబ్ధిదారులు ఉన్నట్లుగా కూడా గుర్తించడం జరిగింది. ఈ కేసీఆర్ కిట్ వల్ల అనేక రకాలుగా కూడా గర్భిణీ స్త్రీలకు ఉపయోగకరంగా మారింది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఇక తెలంగాణలో చెప్పుకుంటే మరొక అద్భుతమైన పథకం కూడా చూసాం. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో జరిగిన ఆరోగ్యశ్రీ పథకాన్ని గురించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు భారీగా కూడా చర్చించుకున్న పరిస్థితి కనబడింది. కేసీఆర్ ప్రభుత్వంలోని ఆరోగ్యశ్రీ పథకానికి మరింతగా విస్తృతం చేసింది కేసీఆర్ ఆలోచన. ఎందుకంటే ఈ పథకం ద్వారా పేద కుటుంబాలకు అత్యవసరంగా వైద్యం ఉచితంగా అందించడానికి దాదాపుగా ఈ తెలంగాణలో ఎనభై లక్షల మంది ఎనభై లక్షల మంది కుటుంబాలు దీంట్లో భాగస్వామ్యం అయ్యాయి అంటే ఆరోగ్యశ్రీ పథకాన్ని కేసీఆర్ ఎంత తారాస్థాయికి, ఎంత గ్రామీణ ప్రాంత వాతావరణానికి తీసుకెళ్లారో ఒక్కసారి ఆలోచించండి. ప్రైవేట్ ఆసుపత్రిలో జరిగిన ఒప్పందాలు కావచ్చు, వాటి యొక్క పునఃసమీక్ష కావచ్చు, లేదా ఆసుపత్రుల యొక్క నెట్వర్కింగ్ సంబంధించిన విస్తరణ వంటి చర్యలు తీసుకున్నారు. ఈ పథకం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఆయుష్మాన్ భారత్ కంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఆయుష్మాన్ భారత్ కంటే మెరుగైనదిగా కూడా కేసీఆర్ వ్యాఖ్యానించారు. అందుకే తెలంగాణ ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్గా మారింది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఏదైనా ప్రమాదం జరిగింది, ఏదైనా అనుకోని విపత్తు జరిగింది, వెంటనే కూడా ఆరోగ్యశ్రీ పథకం అమలు ఉన్న ఆసుపత్రికి తీసుకువెళ్లి ఆ ప్రాణాన్ని కాపాడిన కోకొల్లలుగా మారిపోయింది. అందుకే తెలంగాణలో దాదాపుగా ఎనభై లక్షల కుటుంబాలు ఆయుష్మాన్ భారత్గా, ఆయుష్మాన్ తెలంగాణగా ఆరోగ్యశ్రీ పథకంలో పూర్తి స్థాయిలో కూడా ఆరోగ్య ఆరోగ్యశ్రీ పథకాన్ని విస్తరణ జరిగింది అని చెప్పడానికి కారణం ఏంటంటే కేసీఆర్ ప్రభుత్వ హయాంలో దాదాపుగా ఎనభై లక్షల కుటుంబాలు ఇందులో భాగస్వామ్యం అంటే ఆరోగ్యశ్రీ పథకాన్ని ఎంత అట్టడుగు స్థాయికి తీసుకెళ్లామో ఒకసారి ఆలోచించండి. ఎంతమంది ప్రజలకు ఉపయోగకరంగా మారిందో ఒకసారి ఆలోచించండి. ఇక దీనితో పాటుగా మరొక పథకాన్ని కూడా కేసీఆర్ ఆవిష్కరించారు. ఈ పథకం మొట్టమొదటిసారిగా ఆవిష్కరించినప్పుడు అనేక అనుమానాలకు దారితీసింది. కానీ పథకం ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత దాని యొక్క ఫలాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రశంసలకు అందరూ కూడా ప్రశంసించిన పరిస్థితి కనబడింది. దాని పేరు మరేంటిదో కాదు, బస్తీ దవాఖానాలు మరియు పల్లె దవాఖానాలు అంటూ కేసీఆర్ తీసుకువచ్చిన అద్భుతమైన పథకం మీ అందరికీ తెలిసింది. పట్టణాలలో బస్తీ దవాఖానాలు, గ్రామాలలో పల్లె దవాఖానాలను ఏర్పాటు చేయడం ద్వారా ఆరోగ్యశ్రీ సేవలు ప్రజలకు మరింత దగ్గరగా మారుతాయి. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు నాటికి జిహెచ్ఎంసీకి సంబంధించిన పరిధిలో దాదాపుగా మూడు వందల యాభై బస్తీ దవాఖానాలు, ఇక గ్రామీణ ప్రాంతానికి వెళ్తే రెండు వేల రెండు వందల యాభై పల్లె దవాఖానాలు కూడా పనిచేస్తాయి. వీటి ద్వారా లక్షల మందికి ఉచిత వైద్య సలహాలు, పరీక్షలు, మందులు తదితరగా అందించబడినాయి. ఈ పథకం ఈరోజు అనేక రకాలుగా అందరికీ కూడా పట్టణాలలో ఉండే పేద ప్రజలకు, గ్రామీణ ప్రాంతాలలో ఉండే ప్రజలందరికీ కూడా ఉపయోగకరంగా మారింది. బస్తీ దవాఖానా, పల్లె దవాఖానా అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చించుకుంటున్న అంశంగా మారిపోయింది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరొక పథకాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. ఏంటి అంటే వైద్య మౌలిక సదుపాయాలతో పాటుగా వైద్య విద్యార్థుల విస్తరణకు సంబంధించి, అంటే వైద్య విద్య విస్తరణ చేయాలనే ఒక ఆలోచనతోని ఇక్కడ రెండు వేల పద్నాలుగు ముందు కేవలం తెలంగాణలో ఎన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయంటే కేవలం పట్టుమని ఐదు అని చెప్పొచ్చు. కానీ రెండు వేల ఇరవై మూడు నాటికి ఇవి తెలంగాణలో పూర్తి స్థాయిలో ముప్పై నాలుగు మెడికల్ కాలేజీలుగా రూపాంతరంగా మారాయి. ఒకే రోజు తొమ్మిది కాలేజీలను తొమ్మిది కాలేజీలను పూర్తి స్థాయిలో ప్రారంభించిండు కేసీఆర్. వాటితో పాటుగా వాటితో పాటుగా ఏడాది కాలంలో ఏడాది ప్రవేశ అంటే వైద్య విద్యార్థుల ఆ ఏడాది ప్రవేశ సంఖ్య ఎంతో తెలుసా? రెండు వేల ఎనిమిది వందల యాభై నుంచి అది పదివేలకు పెరిగింది. ఇక టిమ్స్ కానీ, వరంగల్ హెల్త్ సిటీ ప్రాజెక్టులు కానీ, నిమ్స్ వంటి విస్తరణ కూడా జరిగింది. అంటే ఒకసారి మీరే ఆలోచించండి. ఇక్కడ సూపర్ అంటే వీటి వల్ల వేలాది సూపర్ స్పెషాలిటీ పడకలకు కూడా అందుబాటులోకి తీసుకొచ్చిండు కేసీఆర్. అంటే వైద్య విద్యలో ఎంత అద్భుతంగా వైద్య విద్యను విస్తరణ చేయడానికి కేసీఆర్ ప్రభుత్వం ఎంత దోహదపడిందో ఆలోచించండి. ఉమ్మడి ప్రదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాలుగు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అయితే ప్రత్యేక తెలంగాణలో ముప్పై నాలుగు మెడికల్ కాలేజీలు. ఇంత అద్భుతం ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధించి మనం ఒకసారి ఆలోచిస్తే వైద్య రంగంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మంది గర్భిణీ స్త్రీలు అనేక రకాల పోషకాహార లోపాలతో ఇబ్బంది పడుతూ ఉంటే ఈ విషయాన్ని తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ పాదయాత్ర చేస్తున్నప్పుడు కావచ్చు, లేకపోతే అనేక సభలు సమావేశాలకు వెళ్ళినప్పుడు మహిళలతో మాట్లాడినప్పుడు కావచ్చు, కొన్ని సందర్భాలలో డాక్టర్లతో మాట్లాడినప్పుడు గర్భిణీ స్త్రీలకు సంబంధించి పోషకాహార లోపాలు పూర్తి స్థాయిలో తగ్గించేందుకు కేసీఆర్ పోషకాహారానికి సంబంధించిన కిట్స్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పోషక పరిపుష్టి పదార్థాలు కూడా పూర్తి స్థాయిలో కేసీఆర్ కిట్తో పాటు పోషక పరిపుష్టి పదార్థాలను కూడా కేసీఆర్ ప్రభుత్వం అందించింది. రెండు వేల ఇరవై మూడు నాటికి ఈ పథకం ముప్పై మూడు జిల్లాలకు విస్తరించింది అంటే ఒక్కసారి మీరే ఆలోచించండి. ఇక దానితో పాటుగా మరొక పథకానికి సంబంధించి అంటే మీరందరూ కూడా ఆలోచించండి, పథకాలన్నీ ఒకవైపు, ఆరోగ్య వైద్య విద్య వైద్య రంగంలో విప్లవాత్మకమైన మార్పులు ఇంకొక వైపు, అకస్మాత్తుగా కూడా అనుకోకుండా ప్రకృతి తాండవించిన కోవిడ్ కోవిడ్ నైన్టీన్ గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. కోవిడ్ సమయంలో తెలంగాణ ప్రభుత్వం జ్వరం సర్వేలు కానీ, ఆర్టీ పీసీఆర్కు సంబంధించిన పరీక్షా కేంద్రాలు కానీ, ఆక్సిజన్ ఉత్పత్తి ఆ సామర్థ్యం పెంపు వంటి చర్యలుగా తీసుకుంది. దేశంలోనే కొన్ని ఇతర రాష్ట్రాలతో మనం పోలిస్తే ఏది వైరస్ను కంట్రోల్లోకి అంటే నియంత్రణలోకి మెరుగైన ఫలితాలు సాధించింది అని అప్పటి విశ్లేషకులు పూర్తి స్థాయిలో వాదించారు. ఆరోగ్య శాఖ అధికారులు కూడా తక్షణ నిర్ణయాలు కూడా అప్పుడు ప్రశంసలకు దారితీసింది. అందరిపై కూడా అయితే దీంట్లో అందరిపై కూడా ప్రశంసలు ఇస్తే కొంతమంది విమర్శలు కూడా వచ్చాయి, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ కోవిడ్ నైన్టీన్లో పూర్తి స్థాయిలో కూడా ఆర్టీపీసీఆర్ కానీ లేకపోతే ఆక్సిజన్ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచడం కానీ ఇతర రాష్ట్రాల కంటే తెలంగాణ రాష్ట్రం కాస్త ముందుగా కూడా స్పందించి అనేక రకాలుగా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడంలో కూడా కేసీఆర్ సఫలీకృతమైండు. ఇక ఇతర పథకాల గురించి కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మరియు గర్భిణీ మరియు పాలిచ్చే స్త్రీలకు పోషకాహారం అందించడం జరిగింది. దాంతోపాటుగా క్యాథ్ ల్యాబ్ లేదా అవయవ మార్పిడి కేంద్రాలు కానీ, జెనోమ్ ల్యాబ్ల ఏర్పాటు కానీ, జెనోమ్ అంటే ల్యాబ్లకు సంబంధించి అత్యాధునికమైన వైద్య సదుపాయాలు ఏర్పాటైనాయి. ఇరవై ఒక్క వేలు సంబంధించి ఇరవై ఒక్క ఇరవై ఒక్క వేల పైకి కూడా ఆరోగ్య ఉద్యోగాల భర్తీకి కూడా తెలిపి ప్రభుత్వం యొక్క సిబ్బంది జీతాలను కూడా పెంచిండు కేసీఆర్. అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో వైద్య రంగంలో పనిచేస్తున్న వారికి దాదాపుగా ఇరవై ఒక్క వేల పైచిలకు కూడా ఆరోగ్య ఉద్యోగాల భర్తీకి కూడా పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ ప్రభుత్వం నాంది పలికింది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ తెలిసిన విషయమే. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణ యావత్తు ప్రజలందరూ కూడా ఆలోచించండి. కేసీఆర్ ప్రభుత్వంలో ఆరోగ్య రంగంలో చేపట్టిన చర్యలు, ప్రజలకు చేరువైన సేవలు, తల్లి శిశు సంక్షేమం కావచ్చు, వైద్య విద్య కావచ్చు, మౌలిక సదుపాయాలు కావచ్చు, అభివృద్ధిపై కేంద్రీకరించబడ్డాయి అనేది వాస్తవం. వాస్తవంగా ఈ ఈ తెలంగాణలో వాస్తవంగా ఇవి తెలంగాణలో ప్రజా వైద్యం పట్ల ప్రజలకు నమ్మకాన్ని పెంచాయి. కొన్ని విమర్శలు ఉన్నాయి. ఈ సంస్కరణలు గొప్ప లక్ష్యంతోని విస్తృత పరిణామంతోని కూడా ప్రస్తుతం అమలవుతున్న దృశ్యాలు కూడా మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఇక మీ అందరికీ తెలిసిందే, కేసీఆర్ ప్రభుత్వంలో చాలా పథకాలు వచ్చాయి. దాంట్లో భాగంగా కంటి వెలుగు పథకం అనేది తెలంగాణలోనే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం ప్రవేశపెట్టి ప్రాధాన్యత కలిగిన ఆరోగ్య పథకం. దీని ప్రధానమైన లక్ష్యం కూడా పూర్తి స్థాయిలో కూడా అందరికీ తెలిసిన విషయమే. కంటి వెలుగు పథకాన్ని ప్రారంభించి అనేక రకాలుగా పరీక్షలు చేసి చాలా మందికి కూడా ఉచితంగా వై వైద్యం చేసి ఆపరేషన్లు చేయించిన ఘనత కూడా కేసీఆర్ ప్రభుత్వానికే దక్కుతుంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పరిపాలనలో భారత రాష్ట్ర సమితి అధికారంలో ఉన్నప్పుడు అనేక పథకాలను కూడా అమల్లోకి తెచ్చింది. దా పథకాలకు సంబంధించి ప్రజలందరికీ ఉచితంగా కూడా కంటి వెలుగు సంబంధించిన ఆరోగ్య సేవలను కూడా అందించిందనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఈ పథకాలు ఎప్పుడు ప్రారంభించారు, వాటి యొక్క లక్ష్యాలు ఏంది, ప్రారంభం ఎప్పుడు జరిగింది అనేది కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ ప్రారంభాలకు సంబంధించి ఒకసారి చూద్దాం. మొట్టమొదటిసారిగా రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పదిహేనున అంటే స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా గజ్వెల్ నియోజకవర్గానికి సంబంధించి మల్కాపూర్ గ్రామంలో కేసీఆర్ చేతుల మీదుగా ప్రారంభించబడింది. రెండో దశ రెండు వేల ఇరవై మూడు జనవరి పద్దెనిమిదిన ప్రారంభించిలు. దీని యొక్క ప్రధానమైన లక్ష్యం ఏంది? రాష్ట్రంలోని మూడు పాయింట్ ఏడు కోట్ల మందికి సమగ్రమైన కంటి పరీక్షలు నిర్వహించి నిర్వహించగలిగే అంధత్వాన్ని నిర్మూలించడమే లక్ష్యంగా జరిగింది. దీని యొక్క ప్రధానమైన లక్షణ లక్ష్యాలు కూడా తెలుసు. ప్రతి పౌరుడికి కూడా దృష్టి దృష్టి పరీక్షలు చేయడం, దృష్టి లోపాలున్న వారికి ఉచితంగా అద్దాలు పంపిణీ చేసిళ్ళు. దాంతో పాటుగా ఏంది అంటే గ్లాకోమా లేకపోతే రెటినోపతి అంటే పొరలు ఏవైనా ఉంటే తీసేసిళ్ళు. దాంతోపాటు సాధారణ కంటికి సంబంధించిన వ్యాధులు ఉంటే మందులు ఇచ్చిళ్ళు. ఇవన్నీ కూడా చేశారు. ఇక దీనితో పాటుగా రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకు సుమారు ఎనిమిది నెలల పాటు కొనసాగింది. ఎనిమిది వందల ఇరవై ఏడు వైద్య బృందాలు పూర్తి స్థాయిలో కూడా పనిచేశాయి. సుమారు ఒకటి పాయింట్ ఐదు నాలుగు కోట్ల మంది కూడా స్క్రీనింగ్ నిర్వహించబడింది. దాదాపుగా మిగిలిన వారందరికీ అంటే యాభై లక్షల మందికి అద్దాల పంపిణీ చేయగా దీంట్లో ఇరవై మూడు లక్షల చదరపు అద్దాలను మిగిలినవి కూడా పూర్తి స్థాయిలో అద్దాలు పంపిణీ జరిగినాయి. శస్త్రచికిత్సకు దాదాపుగా నూట పద్నాలుగు ఆసుపత్రులకు పంపించడం జరిగింది. దీని యొక్క బడ్జెట్ దాదాపుగా నూట తొంభై ఆరు నుంచి రెండు వందల కోట్లను కూడా ఖర్చు చేసింది. ఇక రెండో దశ కూడా మనందరికీ తెలుసు. లక్ష్యం వంద రోజులు, ఒకటి పాయింట్ ఐదు కోట్ల మందికి స్క్రీనింగ్, దాంతోపాటు పదిహేను వందల బృందాలు వారానికి ఐదు రోజులు పనిచేసే ఏర్పాట్లు చేసిండు. యాభై ఐదు లక్షల అద్దాల పంపిణీ కూడా జరిగింది. దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయలకు సంబంధించి పంపిణీ చేశారు. ఇరవై ఐదు రోజులలోనే యాభై లక్షల మందికి కూడా స్క్రీనింగ్ చేసిన పరిస్థితి చూస్తాం. ఇక ఫైనల్గా ఇక్కడ జరిగింది ఏంటంటే అందరికీ అందుబాటులోకి వచ్చింది ఏంటి, గ్రామీణ ప్రాంతంలో వైద్య ఆరోగ్య కేంద్రాలు వారీగా, అంటే పట్టణాలలో వార్డుల వారీగా కూడా ఆ కంటి శిబిరాలను ఏర్పాటు చేసిలు. దాంతోపాటు వైద్య బృందాలు వెళ్ళినాయి, అనేక రకాలుగా కూడా ప్రభావం చూపిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఓవరాల్గా కూడా పూర్తి స్థాయిలో కూడా జరిగిన పరిణామం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో అనేక పథకాలను కూడా అమల్లోకి తీసుకొచ్చి ఆరోగ్య తెలంగాణగా కూడా మార్చిండు. ఎందుకంటే ఆయుష్మాన్ భారత్ కంటే తెలంగాణలో అద్భుతంగా పూర్తి స్థాయిలో కూడా ఆరోగ్యం పట్ల కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆ అతి గొప్ప అంటే అద్భుతమైన ప్రయోగాలు చేసి తెలంగాణ ప్రాంత ప్రయోజనాల ఆరోగ్యాలను కాపాడేందుకు కృషి చేసింది అనేది కూడా వాస్తవం.